Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రతిఫలము అనే అంశంపై ఫిఫ్టీన్ క్వశ్చన్స్ వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చునని ఎవరు రూతుతో అనెను? Option A Naomi, option B Orpah, option C ఊరి పెద్దలు, option D Boaz. Answer option D Boaz. Ruth గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. బోయాజు రూతుతో ఇలా చెప్పాడు, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. సెకండ్ క్వశ్చన్, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దేనికి ప్రతిఫలము? ఆప్షన్ ఏ వినయమునకు, ఆప్షన్ బి విధేయతకు, ఆప్షన్ సి వివేచనకు, ఆప్షన్ డి వినమ్రతకు. ఆన్సర్ ఆప్షన్ ఏ వినయమునకు. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనము. వినయమును యెహోవాను భయపడుటయు కలిగిన వానికి ప్రతిఫలముగా ధనమును ఘనతను జీవమును పొందును. థర్డ్ క్వశ్చన్, ఏమి తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమునిత్తును అని ప్రభువు చెప్పెను? ఆప్షన్ ఏ తీర్పు తీర్చుట, ఆప్షన్ బి న్యాయము తీర్చుట, ఆప్షన్ సి పగ తీర్చుట, ఆప్షన్ డి ప్రతీకారము తీర్చుట. ఆన్సర్ ఆప్షన్ సి పగ తీర్చుట. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును అని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. ఫోర్త్ క్వశ్చన్, ఎవరి ద్వారా పలుకుబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును అవిధేయతయు న్యాయమైన ప్రతిఫలము పొందును? ఆప్షన్ ఏ ప్రవక్తల, ఆప్షన్ బి దీర్ఘదర్శుల, ఆప్షన్ సి సేవకుల, ఆప్షన్ డి దేవదూతల.
ఆన్సర్ ఆప్షన్ డి దేవదూతల. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనము. దేవదూతల ద్వారా పలుకబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును అవిధేయతయు న్యాయమైన ప్రతిఫలము పొందును. ఫిఫ్త్ క్వశ్చన్, ఎవరు తమ దుష్ప్రవర్తనకు ప్రతిఫలముగా హాని అనుభవింతురు? ఆప్షన్ ఏ దుష్టులు, ఆప్షన్ బి దుర్మార్గులు, ఆప్షన్ సి శత్రువులు, ఆప్షన్ డి విరోధులు. ఆన్సర్ ఆప్షన్ బి దుర్మార్గులు. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. దుర్మార్గుడు తన ప్రవృత్తికి ప్రతిఫలము పొందును. సిక్స్త్ క్వశ్చన్, పౌలునకు కీడు చేసిన ఏ కంచరవానికి వాని క్రియ చొప్పున ప్రభువు ప్రతిఫలమిచ్చునని పౌలు అనెను? ఆప్షన్ ఏ అననీయ, ఆప్షన్ బి దేమా, ఆప్షన్ సి ఎరస్తు, ఆప్షన్ డి అలెగ్జాంద్రు. ఆన్సర్ ఆప్షన్ డి అలెగ్జాంద్రు. రెండో తిమోతికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో పౌలు ఇలా అన్నాడు: కంచరివాడైన అలెగ్జాంద్రు నాకెంతో కీడు చేశాను. అతడు చేసిన క్రియల చొప్పున ప్రభువు వానికి ప్రతిఫలమిచ్చును. సెవెంత్ క్వశ్చన్, పగవానికి ఏమి పెట్టిన ఎడల యెహోవా ప్రతిఫలమిచ్చును? ఆప్షన్ ఏ ఫలములు పెట్టిన ఎడల, ఆప్షన్ బి వస్త్రములు పెట్టిన ఎడల, ఆప్షన్ సి భోజనము పెట్టిన ఎడల, ఆప్షన్ డి ధాన్యములు పెట్టిన ఎడల. ఆన్సర్ ఆప్షన్ సి భోజనము. సామెతల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. నీ శత్రువునకు ఆకలి ఉంటే భోజనమిచ్చుము, దప్పిక ఉంటే నీళ్ళిచ్చుము. అట్లు చేసిన ఎడల నీవు అతని తలపై అగ్నిగొప్పులు వేసిన వాడవగుదువు. యెహోవా నీకు ప్రతిఫలమిస్తాడు. ఎయిత్ క్వశ్చన్, ప్రభువు వలన దేనిని ప్రతిఫలముగా పొందుదమని ఎరిగి ఆయన పనిని మనస్ఫూర్తిగా చేయవలెను? ఆప్షన్ ఏ కృపావరములను, ఆప్షన్ బి సంపూర్ణ బహుమానమును, ఆప్షన్ సి గొప్ప ఈవులను, ఆప్షన్ డి స్వాస్థ్యమును.
ఆన్సర్ ఆప్షన్ డి స్వాస్థ్యమును. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములు. ప్రాణపూర్వకముగా ప్రభువునికే చేయునట్లు చేయుడి, ప్రభు వలన మీరు స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదురని ఎరుగుదురు. నైన్త్ క్వశ్చన్, మహోన్నతుని చాటున నివసించువారు కన్నులారా చూచుచుండగా ఎవరికి ప్రతిఫలము కలుగును? ఆప్షన్ ఏ విరోధులకు, ఆప్షన్ బి బుద్ధిహీనులకు, ఆప్షన్ సి మూర్ఖులకు, ఆప్షన్ డి భక్తిహీనులకు. ఆన్సర్ ఆప్షన్ డి భక్తిహీనులకు. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనము. నీ కన్నులతో చూచుట మాత్రమే జరుగును, భక్తిహీనుల ప్రతిఫలమును నీవు చూచెదవు. టెన్త్ క్వశ్చన్, తళతళలాడు ఏమి నూరి యెహోవాను ద్వేషించు వారికి ఆయన ప్రతిఫలమిచ్చును? ఆప్షన్ ఏ ఖడ్గము నూరి, ఆప్షన్ బి కత్తి నూరి, ఆప్షన్ సి కరవాలము నూరి, ఆప్షన్ డి బాకు నూరి. ఆన్సర్ ఆప్షన్ ఏ ఖడ్గము నూరి. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము నలభై ఒకటవ వచనము. నేను నా తళతళలాడు ఖడ్గమును నూరి నన్ను ద్వేషించు వారికి ప్రతిఫలమిచ్చెదను. లెవెన్త్ క్వశ్చన్, మనలను ఏమి చేయువానికి ప్రతిఫలమిచ్చెదనని అనుకొనకూడదు? ఆప్షన్ ఏ దగా చేయువానికి, ఆప్షన్ బి ద్వేషించువానికి, ఆప్షన్ సి మోసము చేయువానికి, ఆప్షన్ డి లెక్క చేయని వానికి. ఆన్సర్ ఆప్షన్ డి లెక్క చేయని వానికి. కీర్తనల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనము. మనలను లెక్క చేయని వానికి ప్రతిఫలమిచ్చెదనని అనుకొనకూడదు. ట్వెల్త్ క్వశ్చన్, రహస్యమందు చూచు తండ్రికే కనబడవలెనని ఏమి చేయనప్పుడు ఆయన ప్రతిఫలమిచ్చును? ఆప్షన్ ఏ విన్నపము, ఆప్షన్ బి విజ్ఞాపన, ఆప్షన్ సి ఉపవాసము, ఆప్షన్ డి అర్ధధ్వని.
ఆన్సర్ ఆప్షన్ సి ఉపవాసము. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నీ ఉపవాసమును రహస్యమందు చూచు నీ తండ్రికే కనబడవలెను. రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. థర్టీన్త్ క్వశ్చన్, దేవుడు వాని వాని యొక్క వేటి చొప్పున ప్రతిఫలమిచ్చును? ఆప్షన్ ఏ పనుల చొప్పున, ఆప్షన్ బి క్రియల చొప్పున, ఆప్షన్ సి కార్యముల చొప్పున, ఆప్షన్ డి పరిచర్యల చొప్పున. ఆన్సర్ ఆప్షన్ బి క్రియల చొప్పున. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. ఇదిగో నేను త్వరలో వచ్చుచున్నాను, ప్రతి మనిషికి అతని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చుటకు నా ప్రతిఫలము నా యొద్ద కలదు. ఫోర్టీన్త్ క్వశ్చన్, ప్రతిఫలముగా కలగబోవు బహుమానము యందు దృష్టి ఉంచినదెవరు? ఆప్షన్ ఏ అబ్రహాము, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి మోషే, ఆప్షన్ డి సంసోను. ఆన్సర్ ఆప్షన్ సి మోషే. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. క్రీస్తు నిమిత్తము అవమానము అనుభవించుటను ఐగుప్తు నిధుల కంటే గొప్ప ధనమై ఉండెను. అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానము యందు దృష్టి ఉంచెను. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, శ్రమలతో కూడిన దేనికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును? ఆప్షన్ ఏ గొప్ప నిందలకు, ఆప్షన్ బి గొప్ప పోరాటమునకు, ఆప్షన్ సి గొప్ప యుద్ధమునకు, ఆప్షన్ డి గొప్ప అవమానమునకు. ఆన్సర్ ఆప్షన్ బి గొప్ప పోరాటమునకు. హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై ఐదు వచనములు. మీరు మొదటగా వెలుగు పొందిన తరువాత శ్రమలతో కూడిన గొప్ప పోరాటమును భరించితిరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమంది ఎన్ని క్వశ్చన్స్కి సరైన సమాధానాలు చెప్పారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. Praise the Lord.